అంతే, టైం అయింది, భోజనం టైం.
Urgent urgent one litre
cap లేదు.
ఈడ.
డీజిల్ పోతే ఛాన్స్ ఏమనుకుంటుంది, పెట్రోల్ వేయకూడదు. జరగ జరగ జరగ. ఒక ఫోటో తీ. ఎప్పుడు పెట్టకూడదు. అది పక్కన అంటుకుంటుంది.
సంవత్సరం జరుగుతూనే పండగ. ఈ పండగ ముఖ్య ఉద్దేశాలు మనం భక్తితో దేవుణ్ణి ప్రార్థించేది కాకుండా అందరూ ప్రజలందరూ ఓ భక్తితో అందరూ కలవటము, పండగను అందరూ పంచుకోవటం. ముఖ్యంగా ఆర్యవైశ్యులు ఒక కుటుంబం, ఆర్యవైశ్యులు అంటే ఇది ఒక కులం కింద కాదు, ఇది ఒక కుటుంబము. ఈ కుటుంబం అందరూ కలిసి మెలసి ఇటువంటి పండగ చేసుకోవటం, భోగి పండగ చేసుకోవటం, మరి ఇలాంటి అందరూ కోలాట ఆడటం, ఇదంతా ఆనవాయితీగా జరుగుతున్నది. మనకు మన దేశంలో భారత సంస్కృతి ప్రపంచంలో ఉన్న గొప్ప సంస్కృతుల్లో పెద్ద సంస్కృతి. ప్రతి నెల ఆర్ ఆల్టర్నేటివ్ నెల మనకేదో ఒక పండగ వస్తున్నది. ఈ పండగ ముఖ్య ఉద్దేశాలు మనం అందరూ కలిసి హ్యాపీగా ఉన్నంతకాలం సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్కరూ సౌభాగ్యంగా ఉండాలని. ఇప్పుడు పంటలు రైతులకు చేతికి వస్తుంటుంది. మళ్ళీ అలాగే ఈ ముఖ్య శ్రీ సంక్రాంతి అనేది పొంగి ప్రవహించాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. ఈ పొంగటం వల్ల డబ్బులు పొంగాలి, రైతులు పొంగాలి, మరి మనం పండించే పంట పొంగాలి అనే రీతిలో ఈ పండగ ముందుకు పోతుంటుంది. ఈ పండుగ అందరూ సుఖ సంతోషాలతో చేసుకుంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంక్రాంతి సంబరాలనే ఒక కార్యక్రమాన్ని
ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు చేపడుతూ పల్లె వాతావరణాన్ని మనకు గుర్తు చేస్తూ అప్పటి సాంప్రదాయాల్ని మన సంస్కృతికి అద్దం పట్టే విధంగా పిల్లలకు భోగి పండ్లు అయితేనేమి, భోగి మంటలు అయితేనేమి, అలాగే మన సాంస్కృతిక కార్యక్రమాలు అన్ని మన కార్యక్రమాలు అన్నీ కూడా నృత్యాలు అయితేనేమి, పాటలు అయితేనేమి, జానపద గీతాలు అయితేనేమి, ఇట్లాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా వాళ్ళు గుర్తు చేస్తూ ప్రతి సంవత్సరం కూడా వాసవి సేవాదళ్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. రాష్ట్రంలో వాసవి సేవాదళ్ ఉన్న ప్రాంతాల్లో మన కర్నూలు వాసవి సేవాదళ్ ముందు వరుసలో ఉంది. వారికి ప్రతి సంవత్సరం అనేక సేవా సంక్షేమ సాంస్కృతిక క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ సంక్రాంతికి అందరినీ టౌన్లో ఉన్న ఆర్యవైశ్యుల కల్లా మళ్ళీ మన సా పాత సంక్రాంతి సంబరాలు ఎలా జరిగేటివి పల్లెల్లో అనే దాన్ని అద్దం పట్టే విధంగా వాళ్ళు చేపడుతూ అందరి మన్ననలు పొందుతున్నారు. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెద్దలు అందరూ సహాయ సహకారాలు మాకు వెంకటేశ్వర స్వామి దేవాలయం వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం మాకు ఈ కార్యక్రమం చేసుకోవడానికి ఎటువంటి రుసుము లేకుండా నామినల్ ఫీజెస్ మాత్రమే తీసుకొని మాకు ఇస్తున్నారు. దేవాలయం వాళ్ళకు కూడా అందరికీ మా సంస్థ ద్వారా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.